హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరి ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, అలాగే అనేక ఉద్యమాలకు ప్రధానమైన వ్యక్తిగా మనం చూస్తాం. ఆయనే జాతిపితగా భావించేటువంటి వ్యక్తి. ఆయన పేరు గాంధీ, రైట్? అయితే ఈ గాంధీ గారు చెప్పిన శ్లోకాలలో అత్యంత ప్రధానమైనటువంటి, అత్యంత ప్రభావితం చేసినటువంటి ఆ యొక్క స్లోగన్ ఏంటంటే, చెడు మాట్లాడొద్దు, చెడు వినవద్దు, చెడు చూడొద్దు, అంటే కనవద్దు అనే ఒక ప్రధానమైనటువంటి ఆ యొక్క దాన్ని మనిషిని నిలబెట్టినటువంటి స్లోగన్ అది. యూరోప్ దేశాలలోనూ, మిడిల్ ఈస్ట్ కంట్రీల్లోనూ, అమెరికాలో కూడా ప్రాచుర్యం పొందినటువంటి స్లోగన్. అయితే ఆ స్లోగన్ ఆయన ఎక్కడి నుంచి తీసుకున్నాడు, ఏ వెర్షన్ నుంచి, ఏ కాలంలో నుంచి తీసుకున్నాడు అనేది ఒకసారి ఆలోచిస్తే, ఆయన తీసుకున్నటువంటి ఆ యొక్క స్లోగన్ బైబిల్ నుంచి తీసుకున్నారు. అదేంటో చూద్దాం. యెషయా గ్రంథం 33వ అధ్యాయం ఈ యొక్క గాంధీ గారి గురించి మాట్లాడుతుంది. 33వ అధ్యాయం, యెషయా గ్రంథం 33వ అధ్యాయం. ఇది BC 750 సంవత్సరాల్లో ఈ ప్రవక్త ద్వారా దేవుడైన యెహోవా మాట్లాడతాడు. బైబిల్ మొత్తం దేవుడైన యెహోవా మాట్లాడే విధానమే ఉంటుంది. అర్థమైందా? దేవుడైన యెహోవా చెప్పినటువంటి ఆ యొక్క ప్రధానమైనటువంటి ధర్మశాస్త్రం ఏంటి, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మంచి చెడులు ఏంటి, మానవుడు మంచిని ఎలా తీసుకున్నాడు, చెడుని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాడు అనేటువంటి విషయాలే ఉంటాయి బైబిల్ మొత్తం అదే. అర్థమైందండి? అయితే ఈ యెషయా గ్రంథం 33వ అధ్యాయం కొంచెం మనం చదివితే దానిలో 15వ వచనం నుంచి మనం చూద్దాం సార్. 15వ వచనం నుంచి, దానికంటే ముందు 14వ వచనం నుంచి మనం చదువుకుంటే 14వ వచనంలో ఏముందంటే, మనలో ఎవడు నిత్యము కాలుచున్న వాటిలో నివసించును? మనలో అంటే నరులలో ఎప్పుడు కాలుచున్నటువంటి సమస్యలు, కాలుచున్న వాటిలో అంటే సమస్యలలో ఎవడు నివసించడానికి ఇష్టపడతాడు? ఎవడు ఇష్టపడ్డు కదా. అయితే నిత్యము కాలుచున్నటువంటి సంఘటనలు ఏంటి ఈ భూమి మీద నరుల మధ్య? నిర్గమకాండములో ఉన్నటువంటి ధర్మశాస్త్రం, ఆ ధర్మశాస్త్రం బైబిల్ మొత్తం అలాగే ఉంటుంది, అది ఎక్కడా తప్పిపోదు. ఆయా కాలాలలో ఈ దేవుడనే యెహోవా ఏర్పరిచినటువంటి మనుషులను కానీ ప్రవక్తలను కానీ రాజులుగా నిలబెట్టినప్పుడు కూడా వాళ్ళకి చెప్పేటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏంట్రా అంటే ధర్మాన్ని పాటించడం. ధర్మాన్ని పాటించడం అంటే ఏంట్రా? ఆజ్ఞలు పాటించడం. ధర్మం అంటే అది. ధర్మం అంటే ఆజ్ఞలు. ఆజ్ఞలు ఎవడైతే పాటిస్తాడో ఆ యొక్క ఆజ్ఞలు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసుకున్నవాడు తప్పనిసరిగా సమాజంలో ఉన్నటువంటి ఆ దరిద్రం గురించి మాట్లాడతాడు. ఇది దేవుడి యొక్క ప్రధానమైన ఉద్దేశం కూడా. అయితే ఈ నిత్యము కాలుచున్నటువంటి వాటిలో ఎవడు నివసిస్తాడు? ఎవడు నివసించడు కదా. గాంధీ గారు ఏమన్నారంటే, దానిని బట్టి ఈ 15వ వచనం నుంచి మనం చదువుకుంటే ఈయన ఏమన్నారంటే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు, యథార్థముగా మాట్లాడుతూ అంటే చెడు మాట్లాడవద్దు అని, యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షింపక లంచము పుచ్చుకొనకుండా. ఇదే ఆజ్ఞ నిర్గమకాండంలో కూడా ఈ యొక్క మోషేకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో ఈ దేవుడనే యెహోవా ఇది రాసి ఉంటారు. దేశం మొత్తము లంచముతో నిండిపోయి ఉన్నప్పుడు నిజమైనటువంటి ఈ బలహీనమైన మానవుడు, మొన్న మనం వీడియోలో చెప్పుకున్నట్టుగా భగవద్గీతలో విడగొట్టినటువంటి నరుడు ఎలాగా ఈ సర్వెంట్స్ కానీ వర్తకులు కానీ లేకపోతే ఈ యొక్క రాజులు కానీ బ్రాహ్మణులు కానీ వీళ్ళందరిలోనూ ఈ దరిద్రమే ఉంది. వీళ్ళంతా ఈ లంచం పుచ్చుకొనకుండా ఉంటే వీళ్ళందరిలోనూ నీతివంతులు ఉన్నారు, అలాగే చెడ్డవారు కూడా ఉన్నారు. ఈ 4 వర్ణాలు కూడా 5 వర్ణాలు కూడా ఉన్నారు. అంటే మానవుడు 2 రకాలుగా ఉన్నాడు అని అర్థం. ఒకడు మంచివాడు, రెండోవాడు చెడ్డవాడు. వాడు ఏ కులం అయితే నాకేంటి?
ఆ నరుడు అనేవాడు ఏ రంగువాడైతే నాకేంటి, నలుపు అయితే నాకేంటి, తెల్లోడైతే నాకేంటి, లేకపోతే నల్లోడైతే నాకేంటి, అటుగానే అటువంటి నాలంటి రంగుడైతే నాకేంటి? మానవులలో ఈ దరిద్రం అనేది ఉంది. అనేక వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ధర్మశాస్త్రము, సనాతన ధర్మశాస్త్రము బైబిలే. సింపుల్ మళ్ళీ చెప్తున్నాను, సనాతనం అంటే శాశ్వతమైనది. సనాతన ధర్మంలో ఉన్న దేవుడు ఒక్క శివుడే ఉంటాడు, ఇంకెవరు ఉండరు సనాతన ధర్మంలో. అది ఎలా ఉందో ఇప్పుడున్నటువంటి సమాజానికి మనం కలిపి చెప్పాలంటే తప్పనిసరిగా ఆర్కియాలజికల్ ఎవిడెన్స్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను థియాలజీలో మా ప్రొఫెసర్తో చెప్పినప్పుడు మా ప్రొఫెసర్ అంటాడు, ఇవన్నీ కాదు, నా సబ్జెక్ట్ కావాలి, నాది నాకు కావాలి, ముందు దాని గురించి వర్క్ చేయంటాడు. ఏం చేయమంటావు? ఒక ప్రొఫెసరు ఇంకో ప్రొఫెసర్ గురించి చెప్పుకోవడం తప్ప ఏమైనా ఉందా? ఏం లేదు. ఒక పుస్తకం కూడా ఒకటి రాస్తాడు, బైబిల్ నుంచి ఒక పుస్తకం రాస్తాడు ఒకడు, వాడికి కొన్ని విషయాలు, వాడికి తెలిసిన విషయాలు బైబిల్లో నుంచి రాస్తాడు, ఒక గ్రంథస్థం చేస్తాడు, దాంట్లో ఒక 1000 పేజీలు ఎన్నో వస్తాయి, దాన్ని తీసిపోయి కోర్సు బుక్లలో పెడతారు. వాస్తవానికి అదేమవుతుంది, బాగా పక్క దార తప్పిపోతుంది, బైబిల్ కనపడదు. నేనేమన్నానంటే లేదు, బైబిల్లోంచి తీసుకొని మనం చెప్పాలి. ప్రతి ప్రొఫెసరు ఇలాగా పుస్తకాలు రాసుకోవడం వల్లే కదా బైబిల్ వెనకబడిపోయింది అని అంటేనప్పుడు అప్పుడు పోయి పుస్తకాలు రాసుకో, మా వల్ల కాదా అని అన్నాడు డైరెక్ట్గా. కనుక వాళ్ళని కాసేపు పక్కన పెట్టినప్పటికి కూడా ఇప్పుడు మనం చూడాల్సినటువంటి ధర్మశాస్త్రంలో ఈ లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, అంటే తిప్పుకోవాలి. వాడు ఎవడో ఇస్తున్నాడు కదా, వేల కోట్లు లక్షల కోట్లు ఇస్తున్నాడు కదా, దీని సమాజాన్ని ఎక్కిరించేద్దాం, మనం ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో మనం ఎక్కిరించేద్దాం అనుకుంటే కుదరదు. అది పాపభూయిష్టమైనటువంటి సొమ్ము. అది నీ కుటుంబానికే కాదు, ఒకవేళ నేనే ఆ దరిద్రమైన సొమ్ము సంపాదించి నా బిడ్డలకంటూ 7 తరాలకి దానికి వేసుకొచ్చి పెట్టాననుకో, అది పాపము. నా బిడ్డలు తినేది కూడా పాపపు సొమ్మే. నా బిడ్డలు తినే సొమ్ము, నా వాడి బిడ్డలు తినే సొమ్ము కూడా పాప సొమ్మే. ఈ సొమ్ము మొత్తాన్ని తీసుకొని పోయి నా బిడ్డలకి ఇవ్వడం వల్ల వాడు పుట్టేవాడు పాప అయిపోతున్నాడు. అది అందుకని గాంధీ గారు తీసుకున్నటువంటి ఈ స్లోగన్ ఎక్కడి నుంచి తీసుకున్నాడు ఆయన అంటే, లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా, అంటే చెడు వినొద్దు, వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును. ఇదేగా మూడు కోతుల కథ. మరి కోతి ఏం తీసుకోవాలి? కోతి ఏం తీసుకోవాలంటే ఐగుప్తు దేశంలో, ఈజిప్టులో ఈ పూజించే జంతువులలో ఈ కోతి ప్రధానమైనది. అది నిర్గమకాండం నుంచి మనం చూస్తాం. ఐగుప్తు దేశాల్లో ప్రతి జంతువుని పూజిస్తారు వాళ్ళు. పిల్లిని పూజిస్తారు, కోతిని పూజిస్తారు, ఆడికి నచ్చింది ఏదైనా సరే పూజిస్తారు. వాటిలో ప్రధానమైనది కోతి. ఆనాటి కాలానికి ఆ యొక్క ఈజిప్టియన్ ఉన్న కాలానికి యెహోవానామం ఇంకా భూమి మీదకి సర్వంతర్యామి ఉన్నాడు. ఇంకా పాతుకుపోయినటువంటి పేట్రియటిస్టులు ఏమన్నారంటే అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అన్నారు. అబ్రహాం దేవుడు కంటే ముందే ఈ యొక్క ఈజిప్టియన్ కల్చరు చాలా సస్యశ్యామలంగా ఉంది భూమి మీద. ఆడు ఎంతకాలం ఏలాడు అనుకో అంతకాలం ఆ యొక్క వాడి యొక్క ధర్మశాస్త్రం వెళ్ళిపోయింది. అందుకనే మన భారతదేశంలో కూడా ఈ కోతి అనేది ఉంటుంది. మనం ఏమన్నామంటే ఇంకా భక్తి ఎక్కువైపోవడం వల్ల ఆంజనేయులు అన్నాం. ఈ ఆంజనేయులు ప్రధానంగా చైనా కల్చర్లో కూడా ఒక దేవుడిగా ఉంటాడు. సరే, దాని గురించి తర్వాత మనం మాట్లాడదాం. చూడండి, గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మూడు కోతుల కథ ఇక్కడి నుంచి తీసుకున్నారు. అందుకనే ఆయన పాపి అవుతాడు గాంధీ గారు. ఎందుకంటే గొప్పడేం కాడు. మనం ఒక సబ్జెక్ట్ చెప్తున్నాం అనుకో, దాని రూట్ ఎక్కడి నుంచి తీసుకున్నాం ఇది చెప్పాలి. ఆ రూట్ ఎక్కడి నుంచి తీసుకున్నాం అని చెప్పకుండా నేను పెద్ద జ్ఞానిని అని అన్నాం అనుకో, దేవుడు ముఖం మీద కాంట్రించి ఉమ్ముతాడు. బైబిల్లో ఉంటాయి ఆ పాదాలు. నీకు ఆ మాట ఇచ్చిన వాడెవడు? ఇప్పుడు నేనున్నాను, నేను దీంట్లో ఉన్న పదాలు సమాజంలో భయంకరంగా పడతా. అందుకనే కదా ప్రతి ఒక్కడు వ్యతిరేకత అయిపోయింది. క్రిస్టియనుడి దగ్గర నుంచి అందరూ వ్యతిరేకమైన కారణం ఎందుకంటే దేవుడు మనుషులను ఇది ఇలా మాట్లాడుతున్నాడు, మనుషులను ఇంత నీచ నీచమైన మాటలతో మాట్లాడుతున్నాడు. ఎందుకు చేస్తున్నాం? లంచాలు తీసుకుంటున్నాం, నరహత్యలు చేస్తున్నాం, చేస్తున్నాం లేదా? వ్యభిచారం అంటే అది కామానికి సంబంధించింది. ఆ కామం ఎలా వచ్చిందో కూడా నీకు మనం ఆది కాండంలో చూస్తాం, ఆల్రెడీ చెప్పాము దాని గురించి. వీటన్నిటికీ కారణము దేహములో నుండి వచ్చేటువంటి వ్యసనాలే ప్రధానము. అదే భగవద్గీత శ్లోకం మొత్తం. కాబట్టి భగవద్గీత దానికి ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ ఏమీ లేదు, అందుకని దాన్ని తీసేయడం కూడా వీల్లేదు. మనం చదువుకోవాలి, అది ఎక్కడి నుంచి గ్రహించాడో దాని యొక్క రూట్ ఎక్కడో ఎత్తుక్కోవాలి.
సమాజాన్ని బాగు చేసే విధంగా మనం మాట్లాడాలి. దాంట్లో మనం బూతులు మాట్లాడవచ్చు, బైబిల్లో నుంచి వచ్చిన పదాలు ఇవన్నీ మాట్లాడవచ్చు. అదేవిధంగా ఇదిగో రాధా మనోహర్ దాస్ లాంటి వాడిని కూడా తాడు తీసి ఎండేయచ్చు. అర్థమైందా? సమాజం బాగుపడాలంటే ఈ బైబిల్ పట్టినోడు ఓల్డ్ టెస్టిమెంట్ చదవాల్సిందే. పాత నిబంధన చదవకుండా నూతన నిబంధన చెప్పడం వల్ల నీ పబ్బం గడుపుకుంటున్నావే కానీ, నువ్వు తినే తిండి దశమాగలు తింటున్నావే కానీ అది నిజమైనటువంటి ఫ్రూట్ఫుల్ ఫుడ్ కాదు, నిజమైనటువంటి ఫుడ్ కాదు అది నువ్వు తినేది. ఏదో పేదవాడు, ఒక కూలి పోయిన వాడు, వాడి యొక్క శ్రమను మర్చిపోవడానికి ప్రభువా నా శ్రమలు ఇలా తీసేయి మహాప్రభు అని అది నీ చర్చికి వచ్చినప్పుడు ఏదో దశభాగం ఇస్తున్నాడు, అది తినేసి నువ్వు సంతోషిస్తున్నావు, పొలాలు కట్టుకుంటున్నావు, కొంపలు కట్టుకుంటున్నావు, నీకు నచ్చిన కార్లు ఊరేగిస్తున్నావు. మొట్టమొదటిసారిగా నరకానికి వెళ్ళేది క్రైస్తవులు, క్రైస్తవ సంఘాలను నడిపేటువంటి ఈ చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు, వాడి కింద ఉన్నటువంటి దరిద్రులు. మొట్టమొదటిసారిగా వెళ్ళేది వీళ్ళే. వీళ్ళ గురించే ప్రకటన గ్రంథంలో ఉంటుంది. మనము ఒక దైవత్వాన్ని ప్రేమిస్తున్నట్టుగా ఉంటే సమాజంలో ఉన్నటువంటి పరువు ప్రతిష్టలకు అంటుకుపోయాం. నాకు పరువు ప్రతిష్ట అనేది కాదు నా ముఖ్యం, నాకు దేవుడు ముఖ్యం. నేను దేవుడిని ప్రేమిస్తా. దేవుడిని ప్రేమించినప్పుడు ఈ దేవుడైన యెహోవా ఎటువంటి మాటలు మాట్లాడాడు, సమాజాన్ని ఎందుకు మాట్లాడాడు అలాగా? దీంట్లో నీచమైన పదాలు ఉన్నాయి. దీంట్లో నీచమైన ఈ యొక్క ప్రవక్తల ద్వారానే దేవుడు మాట్లాడాడు నీచమైన మాటలు. అంతకుముందు చరిత్రలో నీచమైన మాటలు లేవు. చరిత్ర ఉంటుంది, నీచమైన చరిత్ర ఉంటుంది, కానీ దేవుడు మాట్లాడేట్టుగా కనపడదు. ఇది మనం గ్రహించాలి. కాబట్టి సమాజాన్ని ఏ విధంగా మానవుడు తప్పుదోవ పట్టించాడంటే, ఇదిగో ఈ గాంధీ లాంటి వాడు సమాజాన్ని తప్పుదోవ పట్టించాడు. గాంధీ గారు సూపర్ చెప్పాడు తెలుసా? ఏం చెప్పాడు? ఎక్కడి నుంచి తీసుకున్నాడు? రూట్ ఏంట్రా? ఆ రూట్ ఎక్కడరా? దొంగ, జాతిపిత దొంగ అవుతాడు వాక్యానుసారంగా, నీచమైన పాపి అవుతాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి గారు వాడిన డైలాగ్ ఏంటంటే, గాంధీ గారు ఏం చెప్పారంటే, ఒక చెంప మీద కొడితే రెండో చెంప మీద చూపించు అని చెప్పారని చెప్తాడు. అది కూడా బైబిల్ నుంచి తీసుకున్నాడు. ఇదేమో మూడు కోతుల కథ ఏమో ఓల్డ్ టెస్టిమెంట్ నుంచి తీసుకుంటే, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించనటువంటి ఈ సిద్ధాంతాన్ని యేసుక్రీస్తు నుంచి తీసుకున్నాడు. యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంది? ఒకడు నీ ఎడల కోపం ఉండి నిన్ను చెంప మీద కొట్టినట్టు. అంటే సింపుల్గా చెప్తున్నాను, ఒకవేళ యేసుక్రీస్తు నామాన్ని నన్ను ప్రేమించే విషయంలో ఒకడు నీ దగ్గరికి వచ్చి నిన్ను చెంప మీద కొట్టాడు అనుకో, నువ్వు ఆటోమేటిక్ రెండో చెంప చూపించేం కాదు అనేటువంటి విషయాన్ని చెప్పినవాడు యేసుక్రీస్తు, గాంధీ కాదు. గాంధీ కాపీ కొడతాడు. అప్పుడు ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి ఇదిగో ఈ సిద్ధాంతం, పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ యొక్క మాటలు, పాత నిబంధనలు ఏముంటాయి, ఇదిగో ఈ మాటలు. గాంధీ మూడు కోతుల కథ పాత నిబంధన అయితే, రెండో చెంప చూపించనే కథ ఆ యొక్క యేసుక్రీస్తు చెప్పినటువంటిది. రెండు పాపాలు చేశాడు ఈయన, రెండు రకాలైన పాపాలు చేశాడు. ఒకటి పాత నిబంధన తీసుకుని నేను ఫలానా చోట నుంచి తీసుకున్నా చెప్పలేదు. అలాగే ఇంకో మాట, ఒక చెంప కొడితే రెండు, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించు అనేటువంటి సిద్ధాంతాన్ని కూడా నేను చెప్పలేదు. గాంధీ ఒక మోసగాడు, దైవద్రోహి. నాకు సమాజంతో పని లేదు, సమాజంలో నేను కూడా ద్రోహిని. ఎందుకంటే సమాజంలో నాకు నచ్చిన అమ్మాయిని ప్రేమించవచ్చు, లేదా నాకు నచ్చినటువంటి పనులు చేసుకోవచ్చు, దాంట్లో మోరాలిటీ చూపించవచ్చు, ఒక్కోసారి మోరాలిటీ చూపించకపోవచ్చు. అప్పుడు నేను దొంగనవుతాను, పాపనవుతాను సమాజపరంగా. నేను దైవద్రోహం చేయదలుచుకోవాలా? నేను దైవద్రోహం చేయను. దైవద్రోహం చేశానంటే దానంత నీచమైనటువంటి నరకం, దానంత నీచమైనటువంటి బుద్ధి, బ్రతుకు ఇంకోటి లేదు. ఇంకా సమాజంలో నువ్వు తప్పులు చేసి నీ అవసరం కోసం తప్పు చేస్తున్నావు అంటే ఓకే ప్రభువా క్షమించు అన్నావు అనుకో, ఆయన అంటాడు ఓకే ఫైన్. కానీ దైవద్రోహిగా ఎప్పుడైతే నువ్వు నిలబడ్డావో సమాజంలో కాదు, నువ్వు చచ్చినా కూడా ఆ యొక్క ఆత్మ ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళదు, ఇది షూర్. కాబట్టి జాతిపిత అనటం అనేది మానేసేయండి. జాతిపిత దైవద్రోహి, దేశద్రోహం సంగతి తర్వాత ఆడుతున్న పని లేదు. జాతిపిత దైవద్రోహి. Okay, thank you very much, thank you very much.